భారతదేశంలో క్రికెట్కి ఎంతటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. క్రికెట్ మ్యాచ్ ఉందంటే చాలు ఎక్కడున్నా ఆ టైంకి టీవీల ముందు వాలిపోతారు క్రికెట్ అభిమానులు. ఇక వేసవికాలం వచ్చిందంటే చాలు ఐపీఎల్ చూడ్డానికి ప్రేక్షకులు సాయంత్రాలు ఏ పని పెట్టుకోరు అంటే ఇండియాలో క్రికెట్కి ఎంత ఆదరణ ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి క్రికెట్ స్టార్స్ ని చూడాలని, కలుసుకోవాలని ఎవరికుండదు చెప్పండి. వారిని కలిసి మాట్లాడి ఓ ఫోటో తీయించుకోవాలని ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. కానీ ఓ వ్యక్తి కోసం క్రికెట్ స్టార్స్ క్యూలో నిల్చుని మరీ ఉంటారు. ఆయన సమయం కోసం ఎంతసేపైనా వేచి చూస్తారు. క్రికెట్ స్టార్స్ ఎదురు చూసేంత వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? ఆయనే అరవై ఐదేళ్ల అస్లాం చౌదరి. ముంబైలోని బ్యాట్ల తయారీ దుకాణం నడుపుతున్న అస్లాం వద్దకు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ లాంటి మేటి బ్యాట్స్మెన్లు వచ్చి తమ బ్యాట్కి మరమ్మతులు చేయించుకుంటారు అంటే అతిశయోక్తి కాదు. దిగ్గజ బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ సైతం అతడిపై ఆధారపడ్డవాడే. దశాబ్దాలుగా విరిగిన బ్యాట్లకు మరమ్మతులు చేస్తూ, కొత్త బ్యాట్లను తయారు చేస్తూ క్రికెట్ వర్గాల్లో బ్యాట్మెన్గా పేరు తెచ్చుకున్నాడు అరవై ఐదేళ్ల అస్లాం చౌదరి. పంతొమ్మిది వందల ఇరవైలో తన తండ్రి ప్రారంభించిన బ్యాట్ల తయారీ వర్క్షాప్ని అస్లాం నిర్వహిస్తూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఎప్పుడూ క్రికెటర్ల మేనేజర్లు, సహాయక సిబ్బంది ఫోన్ చేసి ఆయా స్టార్ల బ్యాట్లకు మరమ్మతులు చేయాలని పిలుస్తూ ఉంటారు. కానీ ఒకసారి స్వయంగా విరాట్ కోహ్లీ ఫోన్ చేశాడని, తానొక క్షణం పాటు మాట్లాడేది విరాట్ కాదేమోనని సంశయించాను అని అస్లాం ఇటీవలే తన ఆనందం వ్యక్తం చేశారు. మిగతా సమయాల్లో అంత రద్దీ కనబడకపోయినా ఐపీఎల్ సమయంలో మాత్రం తీరిక లేకుండా బ్యాట్ల మరమ్మతులో నిమగ్నమైపోతారట. అయితే బ్యాట్లను తీసుకోవడానికి క్రికెటర్లను తమ షాప్కి ఎక్కువగా ఆహ్వానించాడట అస్లాం. తామే వెళ్లి ఆ బ్యాట్ని తీసుకొచ్చి మరమ్మతు చేసి తిరిగి వెళ్లి ఇచ్చేవారట. దానికి ఓ కారణం లేకపోలేదు. ఈ ఇరుకు సందుల్లోకి వారు వస్తే మళ్లీ తిరిగి వెళ్లిపోవడానికి చాలా సమయం పట్టడమే అందుకు కారణమని ఆయన వెల్లడించారు. ఓసారి మలింగా అతని దుకాణానికి రావడంతో అక్కడికి జనం పెద్ద ఎత్తున చేరుకోవడంతో పరిస్థితి అదుపు తప్పి పోలీసుల సహాయంతో కానీ మలింగాను తిరిగి పంపలేదట. అప్పట్నుంచి ఇలా చేస్తున్నారట. తమ సెంటిమెంట్ బ్యాట్ దెబ్బతిన్నప్పుడు ఏ బ్యాట్స్మెన్ కైనా గుర్తొచ్చే ఒకే ఒక్కడు అస్లాం చౌదరి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.